ఫ్రెండ్స్, ఒక్క యాభై రూపాయలతో ఆ నేపాల్ దేశం నుంచి ఇండియాకి అయితే వెళ్ళిపోతున్నాం అనమాట. నేను వీడియో సరికొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసా. ఇప్పుడు మనం ఎక్కడున్నామంటే నేపాల్ అలాగే భారతదేశపు సరిహద్దులో ఉన్నాం అనమాట. ఫ్రెండ్స్, ఇప్పుడు నేపాల్ నుంచి ఇండియాకి అయితే వెళ్ళిపోతున్నాం అనమాట. Bye bye Nepal. చూస్తుంది భారతదేశపు మరియు నేపాలీ సరిహద్దులో ఉన్నాం అనమాట. నేపాల్ దేశం సరిహద్దులో ఉన్నాము. ఇదిగో ఇది ఇప్పుడు మీరు చూస్తున్నారైతే నేపాల్ అనమాట. నేపాల్ దేశం సరిహద్దు, ఇండియా నేపాల్ సరిహద్దులో స్నేహ హస్తం, ఫ్రెండ్షిప్.
ఫ్రెండ్షిప్.
నేపాల్ అనేది ఒక హిందూ ప్రాచీనమైన దేశం అనమాట. ఇది చాలా అద్భుతంగా ఉంది. మేము వెళ్ళొచ్చాం ఆల్రెడీ. ఇదిగోండి ఆ స్టాచ్యూ కూడా, చిహ్నాలు కూడా చూడండి. గరుత్మంతుడు ఉన్నాడు. మీకు నచ్చిందా? బాగుంది కదా? బాయ్ బాయ్ నేపాల్, మళ్ళీ కలుద్దాం. ఎవరినైనా తీసుకొద్దాం ఈసారి, ఓకేనా? మనమే కాదు, మనతో పాటు ఒక పది మందికి కూడా చూపెడదాం మనం చేసే పనులు, మనం తిరిగే టెంపుల్స్, మనం తిరిగే మంచి మంచి ప్లేసులు కూడా, ఓకేనా? Bye bye.
Two days later.
మీరు చూస్తున్నారు కదా కాశీలో కాశీ విశ్వనాథ స్వామివారి టెంపుల్ అనమాట. ఆ జ్యోతిర్లింగము, పన్నెండు జ్యోతిర్లింగాల్లో కాశీ గురించి మనం చెప్పక్కర్లేదు అనుకోండి, అందరికీ తెలుసు కదా. అంటే లోపలికి మొబైల్ ఫోన్ అయితే పర్మిషన్ లేదు, అందుకనే బయట నుండి తీసాను అనమాట. జస్ట్ శివ హరహర మహాదేవ శంభో శంకర. ఇప్పుడు ఫ్రెండ్స్, ఇప్పుడు మనం కాశీలో ఉన్నాం అనమాట. సరౌండింగ్ చూసారు కదా, టెంపుల్ బ్యాక్ సైడ్. మేము స్పెషల్ దర్శనానికి వెళ్ళిపోయాము, మొబైల్ ఫోన్స్ అయితే అలౌ చేయలేదు. అది కూడా మాకు టైం లేదనమాట. మెయిన్ ఎస్పెషల్లీ మాకు దర్శనం అది ఎలా జరిగింది ఏంటనేది భాస్కర్ అని చెప్తాడు, ఒకసారి అండి.
హర హర మహాదేవ శంభో.
శంభో శంకర నవ పార్వతీపతే హరహర మహాదేవ శంభో శంకర. ఇప్పుడేనండి
మాకు ట్రైన్ ఒంటి గంట యాభై నిమిషాలకి, మళ్ళీ ఇక్కడ నుంచి ఒక నూట ఇరవై కిలోమీటర్లు వెళ్ళి అక్కడ ఎక్కాలి. రిజర్వేషన్ ఇక్కడ దొరకలేదు కాబట్టి మనకి పెద్దగా టైం లేదు. ఇంకోటి ఏంటంటే ఫోన్లో అవి అలౌ చేయట్లేదు. మోదీ మట్టికి చాలా బాగా మార్చాడు.
స్టిచ్ చేశారు టెంపుల్ మట్టుకు అద్భుతం,
నెక్స్ట్ టైం మట్టికి మేము ఖచ్చితంగా అదంతా కవర్ చేస్తాం.
కవర్ చేసి పెడతాం.
ఇప్పుడు టైం లేదు కాబట్టి
అప్పుడు ఒక టెన్ డేస్ ప్లాన్ చేస్తాం, one week minimum, one week వచ్చి చేస్తాం కంపల్సరీగా.
భక్తుల భక్ భక్తులందరూ క్షమించాల్సిందిగా కోరుతున్నాం.
అదే
ఎందుకంటే ఖచ్చితంగా ఇప్పుడు టైం లేదు కాబట్టి మాకు టైం ఫ్యాక్టర్ ఇబ్బంది కాబట్టి
లేదు అదొకటి. ఎందుకంటే ఎంత ఇది అయిందంటే మేము ఎప్పుడో రావాల్సింది, ట్రైన్ ట్రైన్ ఎనిమిది గంటలు లేట్ అయిపోయింది అనమాట.
ట్రైను
అందుకని చెప్పేసి ఇంకా మాకు ఈ కష్టాలు తప్పలేదు అనమాట. అడవిడి అడవిడికి వచ్చాము. జస్ట్ పదే పది నిమిషాల్లో మూడు సార్లు దర్శనానికి వెళ్ళి వచ్చాము.
వెళ్ళొచ్చు.
అసలు చెప్తున్నాను కదా, ప్రతి దాంట్లో కూడా మాకు ఆపేశారు.
ఒక దర్శనం అయితే మా గురించే శివుడు ఆపినట్టు ఒక పావుగంట ఉన్నా ఎవరికి లేదు అసలు. అది
మేము ఎక్కడికి వెళ్ళినా ఏంటో అది నేను ప్రతి వీడియోలో చెప్తాను. నేను మాకు ఆ దర్శనం మట్టికి అద్భుతంగా జరిగిద్దని ప్రతి దాంట్లో చెప్తాను. అది ఫ్రెండ్స్, మాకైతే ఇంకా వర్ణాతీతం అనమాట. ఎక్కడికి వెళ్ళినా మాకు స్పెషల్ దర్శనం స్పెషల్ దర్శనం జరిగిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇంత మించి ఏం మాట్లాడలేకపోతున్నా, ఎందుకంటే నాకు ఈ వారం రోజులు దాదాపు నేపాలు, ఆ తర్వాత అస్సాం అస్సాము నేపాలు ఇవన్నీ తిరిగి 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 బస్ జర్నీలు అన్నీ చేసి ఇప్పుడు లైట్గా ఫీవర్ వచ్చినట్టుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇదిగోండి కాశీ బ్యాక్ సైడ్.
ఓం నమ శివాయ, హరహర మహాదేవ శంభో శంకర, నమ పార్వతీపతే, హరహర మహాదేవ శంభో శంకర, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. చాలా రద్దీగా ఉందన్నమాట, కానీ చాలా స్పీడ్ స్పీడ్గా దర్శనం చేసుకుని వచ్చేసాము. ఇప్పుడు టైం అయితే ఎనిమిది అవుతుంది. ఇప్పుడు మొత్తం టెంపుల్స్ అన్నీ క్లోజ్ చేసేస్తున్నారు. ఇదిగోండి, మేమైతే ఈ షాప్ దగ్గర ఈ కుర్రోడు తీసుకెళ్ళాడు అనమాట మాకు దర్శనానికి. మాకు దర్శనం అవడానికి మెయిన్ కారణం అనమాట ఈ బ్రోనే అనమాట. దర్శనం మాకు చాలా స్పీడ్ అనమాట, ఎందుకంటే మాకు టైం షెడ్యూల్ లేదు కదా, లేట్ ఎక్కువ అయిపోయింది. అందుకని గబగబా వచ్చి మనోడితో మాట్లాడితే మనకి స్పెషల్ దర్శనం తీసుకెళ్ళాడు. మామూలుగా కామన్గా ఉంటుంది కదా ఏదైనా ఫార్మాలిటీ అది. అది షాప్ చూడండి మనోడిది, బయట ఉంటాడు. లాకర్స్ అన్నీ అవైలబుల్గా ఉంటాయి, బ్యాగ్స్ కూడా ఇక్కడ పెట్టుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, ఓకే బాయ్ బాయ్.